అందరికీ వందనములు ఈ దినపు పరలోకపు మన్న సమూయేలు మొదటి గ్రంథము ఆరవ అధ్యాయం మొదటి వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు చూసినట్లయితే ఎహోవా మందసము ఏడు నెలలు పిలిస్తీవుల దేశమందుండిన తరువాత ఫిలిస్తీవుల యాజకులను చూచు వారిని పిలువ నంపించి యహోవా మందసమును ఏమి చేయుదుము ఏమి చేసి స్వస్థలమునకు దానిని పంపుదుమో తెలియజెప్పుడనగా వారు ఇస్రాలియుల దేవుని మందసమును పంపివేయనుద్దేశించిన ఎడల ఊరకయే పంపక ఏ విధము చేతనైనను ఆయనకు అపరాధార్థమైన అర్పణము చెల్లించి పంపవలెను అప్పుడు మీరు స్వస్థత నుండి ఆయన హస్తము మీ మీద నుండి ఎందుకు తీయబడకయుండెనో మీరు తెలుసుకుందురనిరే ఫిలిస్తీవులు మనము ఆయనకు చెల్లింపవలసిన అపరాధార్థమైన అర్పణ మీదని నడుగగా వారు మీ అందరి మీదను మీ సర్దారులందరి మీదను ఉన్న తెగులు ఒక్కటే గనుక ఫిలిస్తీవుల సర్దారుల లెక్క చొప్పున ఐదు బంగారపు గడ్డల రూపములను ఐదు బంగారపు పంది కొక్కులను చెల్లింపవలెను కాబట్టి మీకు కలిగిన గాను భూమిని పాడు పాడుచేయు గాను నిరూపించబడిన గడ్డలను చుంచులను చేసి పంపించి ఇష్ట్రాలివుల దేవునికి మహిమను చెల్లింపవలెను అప్పుడు మీ మీదను మీ దేవతల మీదను మీ భూమి మీదను భారముగానున్న తన హస్తమును ఆయన తీసివేయును కాబోలు ఐగుప్తీయులు ఫరోయును తమ హృదయములను కఠినపరుచుకొనినట్లు మీ హృదయములను మీరెందుకు కఠినపరచుకుందరు ఆయన వారిలో అద్భుత కార్యములను చేయగా వారు ఈ జనులను పోనిచ్చిరి ఇస్రా వెళ్ళిపోయిరు గదా కాబట్టి మీరు క్రొత్త బండి ఒకటి చేయించి కాడి మోయని పాడి ఆవులను రెంటిని తోలి తెచ్చి బండికి కట్టి వాటి దూడలను వాటి దగ్గర నుండి ఇంటికి తోలి ఎహోవా మందసమును ఆ బండి మీద ఎత్తి అపరాధార్థముగా ఆయనకు మీరు అర్పింపవలసిన బంగారపు వస్తువులను దాని ప్రక్కనే చిన్న పెట్టెలో ఉంచి అది మార్గమున పోవు నట్లుగా విడిచిపెట్టుడి అదికు పోవు మార్గమున బడి ఈ దేశపు సరిహద్దు దాటిన ఎడల ఆయనే ఈ గొప్ప కీడు మనకు చేసేనని తెలుసుకొనవచ్చును ఆ మార్గమున పోని ఎడల ఆయన మనలను మొత్తలేదనియు మన అదృష్టవశము చేతనే అది మనకు సంభవించిననియూ తెలుసుకొందు మనిరే వారు అలాగున రెండు పాడి ఆవులను తోలి తెచ్చి బండికి కట్టి వాటి దూడలను ఇంటిలోపల పెట్టి ఎహోవా మందసమును బంగారు గడ్డలను పందికొక్కు రూపములను గల ఆ చిన్న పెట్టెను బండి మీద ఎత్తగా ఆ ఆవులు రాజమార్గమున బడి చక్కగా పోవచ్చు అరచుచు బేత్సేమేషు మార్గమున నడిచెను ఫిలిస్తీవుల సర్దారులు వాటి వెంబడియే బేత్సేమేషు సరిహద్దు వరకు పోయిరి బేత్సేమేషు వారు లోయలు తమ గోధుమ చేలను కోయి వారు కన్నులెత్తి చూడగా మందసము వారికి కనబడెను దానిని చూచి వారు సంతోషించిరి ఆ బండి బేత్సేమేషు వాడైన యహోశువ యొక్క పొలములోనికి వచ్చి అక్కడ నున్న ఒక పెద్ద రాతి దగ్గర నిలుపగా వారు బండి యొక్క కర్రలను చీల్చి ఆవులను యహోవాకు దహన బలిగా అర్పించిరి లేవీయులు యహోవా మందసమును బంగారపు వస్తువులు గల ఆ చిన్న పెట్టను దించి ఆ పెద్ద రాతి మీద ఉంచగా ఆ దినమున బేచ్చే వారు యహోవాకు దహన బలులను అర్పించి బలులను వధించిరి ఫిలిస్తీవుల సర్దారులు ఐదుగురు అంతవరకు చూచి నాడే తిరిగి వెళ్ళిరి అపరాధార్థమైన అర్పణగా ఫిలిస్తీవులు చెల్లించిన బంగారపు గడ్డలు ఏవనగా అస్టోదు వారి నిమిత్తము ఒకటి గాజా వారి నిమిత్తము ఒకటి అస్కెలోను వారి నిమిత్తము ఒకటి నిమిత్తము ఒకటి ఎక్రోను వారి నిమిత్తము ఒకటి ప్రాకారము గల పట్టణము గల వారేమి పొలములోని గ్రామముల వారేమి ఫిలిస్తీవుల ఐదుగురు సర్దారుల పట్టణములన్నిటి లెక్క చొప్పున బంగారు పంది కుక్కులను అర్పించిరి వారు ఎహోవా మందసమును దింపిన పెద్ద రాయి దీనికి సాక్ష్యము నేటి వరకు ఆ రాయి యొక్క పొలములో నున్నది వారు యహోవా మందసమును తెరచి చూడగా దేవుడు వారిని హతము చేసి ఆ జనులలో ఏది వేల డెబ్బది మందిని మొత్తెను ఎహోవా గొప్ప దెబ్బతో అనేకులను మొత్తగా జనులు దుఃఖక్రాంతులైరి అప్పుడు బేక్షేమేషు వారు పరిశుద్ధ దేవుడైన యహోవా సన్నిధిని ఎవరు నిలువగలరు మన యుద్ధ నుండి ఆయన యుద్ధకు ఎవరినని చెప్పి దూతలను పంపి మందసమును మరలా తీసుకుని వచ్చిరి మీరు వచ్చి మీ దాపునకు దానిని తీసుకుని పోవలనని వర్తమానము పంపిరి దీన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ అధ్యాయములో దేవుని మందసమును పిలిస్తీవులు వారి చోట నుండి వేరొక చోటికి పంపించాలని నిర్ణయించుకోవడం జరిగింది బేత్సేమేషు వారు మందసములోనికి తొంగి చూడడం గొప్ప అపచారం దీన్ని బట్టే దేవుడు వారిని శిక్షించాడు కాబట్టి ఆనాడు వారు దేవుని మందసము విషయంలో చేసిన అపచారమును బట్టి శిక్షకు గురి అయ్యారు కానీ మనమైతే అలా కాక దేవుని ప్రేమకు పాత్రులముగా అయ్యేలా జీవిద్దాం మన ప్రభువైన యేసు క్రీస్తు కృప మనందరికీ తోడయ్యుండును గాక ఆమె